Hello friends, welcome back to our channel. భారత సరిహద్దు దేశాలైన పాకిస్తాన్, చైనాతో ఎప్పుడూ ముప్పు పొంచి ఉంటుంది. ఏ సమయంలో ఏ దేశం దాడి చేస్తుందో నమ్మలేం. అందుకే దేశ రక్షణ రంగంలో విప్లవాత్మక సంస్కరణలు చేసేందుకు ప్రధాని మోదీ కంకణం కట్టుకున్నారు. ఈ మేరకు భారత రక్షణ రంగాన్ని బలోపేతం చేసేందుకు రక్షణ రంగంలో జగజ్జేత అయిన అమెరికాతో ప్రధాని మోదీ కీలక ఒప్పందం చేసుకున్నారు. గగనతలంలో గేమ్ చేంజర్గా భావించే అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేయనుంది. ఈ మేరకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు భారత్కు అప్పగించేందుకు అమెరికా సిద్ధంగా ఉందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ ప్రకటనతో అటు పాకిస్తాన్, ఇటు చైనా ఒక్కసారిగా కంగుతిన్నాయి. ఈ ఫైటర్ జెట్ భారత్ అమ్ముల పదిలో చేరితే అమెరికా లాగే భారత్ కూడా రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా అవతరిస్తుందని చెందిన అత్యాధునిక యుద్ధ విమానం F thirty five fighter jet ఇటీవల బెంగళూరులో జరిగిన ఏరో ఇండియా ప్రదర్శనలో ఈ యుద్ధ విమానం చేసిన విన్యాసాలు భారతీయుల కన్ను తిప్పుకోకుండా చేసింది. ఈ ఫైటర్ జెట్ను అమెరికా చాలా తక్కువ దేశాలకు సరఫరా చేసింది. ప్రపంచంలోని అత్యాధునిక యుద్ధ విమానాల్లో F thirty five fighter jet ఒకటి. ఈ ఫైటర్ జెట్ గంటకు రెండు వేల కిలోమీటర్ల మెరుపు వేగంతో దూసుకువెళ్లగలదు. రాడార్ల కళ్లుగప్పి శత్రు స్థావరాలను ధ్వంసం చేయగల సత్తా ఈ ఫైటర్ జెట్ సొంతం. ఈ యుద్ధ విమానం రన్వే అవసరం లేకుండానే నిట్ట నిలువుగా గాల్లోకి లేస్తుంది, అలాగే కిందకు దిగుతుంది. ప్రస్తుతం ఆరు వందల తొంభై ఐదు కోట్ల నుంచి తొమ్మిది వందల తొంభై కోట్ల వరకు ఉంటుంది. పైలట్ ధరించే హెల్మెట్ ధర మూడున్నర కోట్ల వరకు ఉంటుందట. ఇదిలా ఉంటే ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భేటీపై కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ ప్రశంసలు కురిపించారు. ట్రంప్తో మోదీ చర్చలు భారత్కు ప్రోత్సాహకరంగా ఆందోళనలు ప్రోత్సాహకరంగా ఆందోళనలు పరిష్కరించేవిగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ఇక ట్రంప్తో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో మోదీ హుందాగా నడుచుకున్నారని కితాబిచ్చారు. ఇక అమెరికా నుంచి పంపించేస్తున్న భారతీయుల పట్ల సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా ఈ సమావేశం దేశం ఎదురు చూస్తున్న అనేక సమస్యలు త్వరలో పరిష్కారమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కాలపై మనం కూడా తొందరపాటు చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం దేశం నుంచి ఎగుమతయ్యే ఉత్పత్తులపై పడే అవకాశం ఉందని శశి తరూర్ అన్నారు. ప్రధాని మోదీ అమెరికాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా అధ్యక్షుడు ట్రంప్తో సహా పలువురు కీలక నేతలతో మోదీ సమావేశమయ్యారు. ట్రంప్తో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై మోదీ చర్చించారు. ఇక అక్రమ వలసదారులపై మోదీ మాట్లాడుతూ చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని వెల్లడించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికీ వర్తిస్తోందని స్పష్టం చేశారు. అయితే మోదీ చేసిన వ్యాఖ్యలను శశి తరూర్ సమర్థించారు. యువత తప్పుడు దారిలో అక్రమంగా విలే విదేశాలకు వెళుతున్నారని, అలా వెళ్లిన భారత పౌరులను తిరిగి తీసుకురావాలని ఆయన కోరారు. తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమెరికా ఆఫర్ చేయడాన్ని భారత్కు శుభ పరిణామంగా శశి తరూర్ పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.